ఆకాశవాణి వార్తలు చదువుతున్నది దుర్గా ఉషారమణి. వామపక్ష తీవ్రవాదులతో చర్చల ప్రసక్తి లేదని, మావోయిస్టులు ఆయుధాలు విడనాడి జాతీయ జనజీవన స్రవంతిలో చేరాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పునరుద్ఘాటించారు. క్వాడ్ మంత్రుల సమావేశంలో పాల్గొనేందుకు విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ ఈరోజు అమెరికా బయలుదేరి వెడుతున్నారు. ర్యాగింగ్ కి సంబంధించిన నిబంధనలను ఉల్లంఘించినందుకు 4 ఐఐటీలు, 3 ఐఐఎంలతో సహా దేశవ్యాప్తంగా 89 విద్యా సంస్థలకు యూజీసీ నోటీసులు జారీ చేసింది. నైరుతి రుతుపవనాలు అంచనా తేదీ కంటే 9 రోజుల ముందుగా దేశమంతా వ్యాపించాయి. యుఎస్ ఓపెన్ బ్యాడ్మింటన్ పురుషుల సింగిల్స్ టైటిల్ గెలుచుకుని Ayush Shetty BWF world tour title గెలుచుకున్న తొలి భారతీయుడిగా ఘనత సాధించారు. వచ్చే ఏడాది కల్లా దేశంలో మావోయిజంను అంతం చేసేందుకు ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పునరుద్ఘాటించారు. వామపక్ష తీవ్రవాదులతో చర్చల ప్రసక్తి లేదని స్పష్టం చేస్తూ ఆయన మావోయిస్టులు ఆయుధాలు విడనాడి జాతీయ జనజీవన స్రవంతిలో చేరాలని పిలుపునిచ్చారు. నిజామాబాద్లో జాతీయ పసుపు బోర్డు కేంద్ర కార్యాలయాన్ని ప్రారంభించిన అనంతరం నిన్న కిసాన్ సమ్మేళనాన్ని ఉద్దేశించి ప్రసంగిస్తూ అమిత్ షా తుపాకులు ధరించి గిరిజనులను, పోలీసులను, జవాన్లను హతమార్చేవారు వారితో చర్చలు జరుపుతామని ఆశించరాదని అన్నారు. హింసను విడనాడే వారి కోసం తమ ద్వారాలు ఏనాడైనా తెరిచి ఉంటాయని మంత్రి సాయుధ వామపక్ష తీవ్రవాదులు లొంగిపోవాలని పిలుపునిచ్చారు.
सारे लोग हथियार छोड़ दो और सरेंडर करो, मगर सरेंडर नहीं करेंगे तो हमने तय किया है 31 मार्च 2026 के पहले इस देश से नक्सलवाद को हम समाप्त कर देंगे। जिनके हाथ में हथियार है उनसे कोई बातचीत नहीं होगी।
అప్రమత్తంగా ఉండి తెలంగాణ రాష్ట్రం మావోయిస్టులకు నెలవు కాకుండా చూడాలని ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సూచించారు. గత 18 నెలల్లో 2000 మందికి పైగా మావోయిస్టులు లొంగిపోయారని, ఈశాన్య భారతదేశంలో 10,000 మందికి పైగా తీవ్రవాదులు ఆయుధాలు అప్పగించి జనజీవన స్రవంతిలో చేరారని అమిత్ షా ఈ సందర్భంగా చెప్పారు. దేశంలో అత్యధిక శాతం ప్రజలు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఏదో ఒక సామాజిక రక్షణ ప్రయోజనాన్ని పొందుతున్నారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఆకాశవాణి మన్ కీ బాత్ ప్రసంగంలో ఆయన దేశ జనాభాలో 64% కంటే అధికంగా దాదాపు 95 కోట్ల మంది ప్రజలు సామాజిక భద్రతా పథకాల ప్రయోజనాన్ని పొందుతున్నట్లు అంతర్జాతీయ కార్మిక సంస్థ ఐఎల్ఓ తన నివేదికలో ప్రస్తావించిందని పేర్కొన్నారు. ఆరోగ్యం నుంచి సామాజిక భద్రత వరకు ప్రతి రంగంలోనూ దేశం సంతృప్తికరమైన భావనతో పురోగమిస్తోందని మోదీ విశ్లేషించారు.
इस रिपोर्ट में कहा गया है कि भारत की 64% से ज्यादा आबादी को अब कोई न कोई सोशल प्रोटेक्शन बेनिफिट जरूर मिल रहा है। सामाजिक सुरक्षा ये दुनिया की सबसे बड़ी कवरेज में से एक है। भारत में स्वास्थ्य से लेकर सामाजिक सुरक्षा तक हर क्षेत्र में देश सैचुरेशन की भावना से आगे बढ़ रहा है।
విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ ఈవేళ నుంచి 3 రోజుల పాటు అమెరికాలో పర్యటిస్తారు. అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో ఆహ్వానం మేరకు అమెరికా వెడుతున్న విదేశీ వ్యవహారాల మంత్రి రేపు జరిగే క్వాడ్ విదేశాంగ మంత్రుల సమావేశంలో పాల్గొంటారు. హిందూ మహాసముద్రం, పసిఫిక్ ప్రాంతంలో స్వేచ్ఛా వాణిజ్యం, రవాణా కోసం ఒక ఉమ్మడి దృక్పథాన్ని అనుసరించే విషయమై కొత్త ప్రతిపాదనలను ఈ సమావేశంలో చర్చలో తెలియజేసింది. పెహల్గాం దాడి అనంతరం క్వాడ్ మంత్రుల సమావేశం జరగడం ఇదే మొదటిసారి. న్యూయార్క్లోని యునైటెడ్ నేషన్స్ కేంద్ర కార్యాలయంలో ఉగ్రవాదానికి చెల్లిస్తున్న మానవ మూల్యం అనే శీర్షికన ఒక ప్రదర్శనను డాక్టర్ జయశంకర్ ప్రారంభిస్తారు. ప్రపంచవ్యాప్తంగా ఉగ్రవాద చర్యల వల్ల జరిగే భయంకరమైన నష్టం, అంతర్జాతీయ సమాజం ఉగ్రవాదంపై పోరాటం కోసం తీసుకున్న చర్యల గురించి ఈ ప్రదర్శనలో వివరిస్తారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇవాళ నుంచి 2 రోజుల పాటు ఉత్తరప్రదేశ్లో పర్యటిస్తారు. బరేలీలో భారత పశు వైద్య పరిశోధనా శిక్షణ సంస్థలో 11వ స్నాతకోత్సవానికి ద్రౌపది ముర్ము హాజరవుతారు. గోరఖ్పూర్ అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ తొలి స్నాతకోత్సవానికి కూడా ఆమె హాజరవుతారు. గోరఖ్పూర్లో మహాయోగి గురు గోరఖనాథ్ ఆయుష్ విశ్వవిద్యాలయాన్ని రాష్ట్రపతి ప్రారంభిస్తారు. విశ్వవిద్యాలయంలో ఆడిటోరియం, అకాడమిక్ బ్లాక్, పంచకర్మ కేంద్రాలను ప్రారంభించి కొత్త హాస్టల్ భవనానికి శంకుస్థాపన చేస్తారు. తన పర్యటనలో 2 రోజులు రాష్ట్రపతి గోరఖనాథ్ ఆలయాన్ని సందర్శిస్తారు. రాష్ట్రపతి కోసం ప్రత్యేక దర్శనం, ప్రసాద కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పర్యటన సందర్భంగా బరేలీలోనూ గోరఖ్పూర్లోనూ కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ఆకాశవాణి వార్తలు వింటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం ఆకాశవాణి హైదరాబాద్ ప్రాంతీయ వార్తా విభాగం X handle @AIRnews_HYD follow కండి. ఏఐఆర్ న్యూస్ హైదరాబాద్ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ర్యాగింగ్కి సంబంధించిన నిబంధనలను ఉల్లంఘించినందుకు 4 ఐఐటీలు, 3 ఐఐఎంలు, అలీగఢ్ ముస్లిం విశ్వవిద్యాలయం సహా దేశవ్యాప్తంగా 89 విద్యా సంస్థలకు గ్రాంట్స్ కమిషన్ యూజీసీ నోటీసులు జారీ చేసింది. 2009లో యూజీసీ జారీ చేసిన ర్యాగింగ్ నిబంధనల ప్రకారం యూజీసీకి అనుబంధంగా ఉన్న ప్రతి విద్యా సంస్థ తాము ఈ నిబంధనలను పాటించినట్లు ఒక పత్రం సమర్పించవలసి ఉంటుంది. విద్యార్థుల నుంచి కూడా ర్యాగింగ్కి సంబంధించిన అండర్టేకింగ్ సమర్పించవలసి ఉంటుంది. నోటీసులు అందుకున్న సంస్థలు ఈ పత్రాలు సమర్పించడంలో విఫలమయ్యాయని, పదే పదే గుర్తు చేసినప్పటికీ నిబంధనలను అనుసరించలేదని యూజీసీ పేర్కొంది. ర్యాగింగ్కి సంబంధించిన నిబంధనల ఉల్లంఘన వల్ల యూజీసీ మార్గదర్శక సూత్రాల ఉల్లంఘనే కాక విద్యార్థుల భద్రత, ముఖ్యంగా ర్యాగింగ్ సంబంధిత మానసిక ఆందోళన, క్యాంపస్లో ఉద్రిక్త వాతావరణం ఏర్పడుతోందన్న ఆరోపణల మధ్య పరిస్థితిని దిగజారుస్తుందని యూజీసీ పేర్కొంది. IIT Bombay, IIT Kharagpur, IIT Hyderabad, IIM Bombay, IIM Rohtak, IIM తిరుచిరాపల్లికి నోటీసులు జారీ చేయడంతో పాటు రాయ్బరేలీలోని అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ, ఢిల్లీ, ఆంధ్రప్రదేశ్, హర్యానాలో నేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఆఫ్ డిజైన్కి కూడా ఈ నోటీసులు జారీ చేశారు. రైలు బయలుదేరే ముందు 8 గంటల ముందుగా రిజర్వేషన్ చార్ట్ తయారు చేసే విధానాన్ని దశల వారీగా ప్రారంభించాలని కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ రైల్వే బోర్డును ఆదేశించారు. దీనివల్ల వెయిట్ లిస్ట్ టికెట్లున్న ప్రయాణికులకు అనిశ్చితి తగ్గుతుందని, టికెట్ కన్ఫర్మ్ కాని పక్షంలో వారు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకునేందుకు మరింత సమయం లభిస్తుందని రైల్వే మంత్రి పేర్కొన్నారు. మధ్యాహ్నం 2 గంటల కంటే ముందు బయలుదేరే రైళ్లకు ముందు రోజు రాత్రి 9 గంటలకే చార్ట్ సిద్దం చేయాలని చెబుతూ అశ్విని వైష్ణవ్ టికెటింగ్ వ్యవస్థ పారదర్శకంగా, అందరికీ అందుబాటులో ఉండేట్టుగా సమర్థవంతంగా ఉండాలని ఆదేశించారు. టికెట్ బుకింగ్ ప్రక్రియను సరళతరం చేసేందుకు రైల్వే శాఖ అనేక చర్యలు తీసుకుంటోంది. కొత్త అప్గ్రేడ్ చేసిన ఆధునిక ప్రయాణికుల రిజర్వేషన్ వ్యవస్థ ప్రస్తుతం కంటే 10 రెట్లు ఎక్కువ మంది ప్రయాణికులకు ఒకేసారి టికెట్లు జారీ చేయగలుగుతుందని రైల్వే మంత్రిత్వ శాఖ తెలియజేసింది. నిమిషానికి 1,50,000 రైలు టికెట్లను ఈ కొత్త వ్యవస్థ ద్వారా జారీ చేయవచ్చు. కొత్త ప్రయాణికుల రిజర్వేషన్ వ్యవస్థ ఈ ఏడాది ఆఖరికల్లా సిద్దమవుతుంది. అధికార సమాచారాన్ని, గణాంకాలను ఎప్పటికప్పుడు పొందేందుకు సహాయపడే నిమిత్తం ప్రభుత్వం జీఓఐ స్టాట్స్ అనే మొబైల్ యాప్ను ప్రారంభించింది. గణాంకాలు, కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ కింద పనిచేసే